దగ్గర ఉన్న ఇది ఏదైతే ఉందో కాళేశ్వరం కమిషన్కు సంబంధించిన ఈ వాల్ పేస్ట్ మామూలు తెచ్చింది నిన్న. కాళేశ్వరం కమిషన్ పేరుతో కేసీఆర్ గారిపై కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలకు వ్యతిరేకంగా నిరసన దీక్ష ఇది. జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఇందిరా పార్క్ దగ్గర హైదరాబాద్, ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జాగృతి. అయితే ఇక్కడ మనం రెండు విషయాలు గమనిద్దాం. ఏది కాళేశ్వరం పేరుతోని ఆ పూర్తి స్థాయిలో కూడా ఈ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ ఇక్కడ ఒక మాట కూడా వస్తుంది. అయ్యో కేసీఆర్కు నోటీసులు అంటే యావత్తు తెలంగాణకి ఇచ్చినట్టే, ఓకేనా? వీళ్ళు కార్యక్రమానికి సంబంధించి చూస్తున్నారు కదా, ఇక్కడ ఒకసారి ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలు చెప్తా. ఎందుకు అంటే రైట్, ఇగో ఇక్కడ ఒకసారి చూడు మీరు, ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి. నేనేమంటున్నానంటే కేవలం సమాచారాన్ని మాత్రమే మీకు అప్పచెప్తున్నా, దీన్ని ఆలోచనలు పరస్పర ఆలోచనలు మీపైనే వదిలేస్తా. ఈ నెల నాలుగున ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా, కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్కు సంబంధించిన నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ఈ నెల నాలుగున ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా చేపడుతున్నట్టు kavitha ప్రకటించారు. గోదావరి జలాలలో రెండు వందల టీఎంసీల హక్కు తెలంగాణకు ఉండాలని కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టును కట్టారని గుర్తు చేశారు. ప్రతి ఏడాది ఇరవై లక్షల ఎకరాల కాళే ఇరవై లక్షల ఎకరాలకు కాళేశ్వరం ద్వారా నీళ్లు అందించినందుకు కేసీఆర్కు నోటీసులు ఇచ్చారా? కోటి ఎకరాల మాగాణిగా చేసినందుకు కే నోటీసులు ఇచ్చారా? రైతు బీమా, రైతు బంధు పథకాలను ప్రవేశపెట్టినందుకు నోటీసులు ఇచ్చారా? ప్రజలకు మేలు చేసినందుకు నోటీసులు ఇచ్చారా అని ప్రశ్నించారు. అది కాళేశ్వరం కమిషనా లేకపోతే కాంగ్రెస్ కమిషనా అనేది నిలదీశారు. తెలంగాణ జాతిపిత కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం అంటే యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలంగాణకు నోటీసులు ఇచ్చినట్టుగానంటూ స్పష్టం చేసిల్లు kavitha. రైట్, ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. ఈ కేసీఆర్కు సంబంధించి నోటీసులు వచ్చినాయని. ఈ నోటీసుల విషయంలో ఇప్పటి వరకు స్పందించింది కేవలం అందరూ కూడా ఏది అంటే సోషల్ మాధ్యమాలలో, అంటే ఐదరా ట్విట్టర్ల ద్వారా, ట్వీట్ ద్వారా, దాంతోపాటు ఇక్కడికే పరిమితం అయిపోయిన పరిస్థితి కనబడింది. రైట్, ఈ అంశాన్ని మనం ఇంకా బలంగా, ఇంకా లోతుగా దీన్ని ఇంకా లోతుగా దీన్ని బయటికి తీసుకొస్తే దీనికి సంబంధించి ఎల్ఎన్టీ సంస్థ మీ అందరికీ తెలుసు కదా. ఎల్ఎన్టీ సంస్థకు సంబంధించి ఎన్ఎస్డిఏకి సంబంధించి ఎన్ఎస్డిఏకి సంబంధించి ఎన్ఎస్డిఏ దాంతోపాటు ఎల్ఎన్ సంస్థకు సంబంధించి ఎల్ఎన్టీకి సంబంధించి మధ్య లేఖల వాగ్వాదం కూడా కొనసాగింది. రెండు వందల ఎనభై మూడో పేజీలో పూర్తి స్థాయిలో కూడా ఆ ఏంది డిజైన్ల లోపం కానీ, దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఆ ఏది అక్కడ చేసిన సిడబ్ల్యూసి నేను వాటి యొక్క ఏది గైడ్ లైన్స్ను పాటించకపోవడం కానీ, నిర్మాణంలో లోపాలంటూ చెప్పింది. రెండు వందల ఎనభై మూడో పేజీ ఎల్ఎన్టీకి సంబంధించి రాసిన లేఖలో ఎన్ఎస్డిఏకు సంబంధించి అదే పేజీ కాస్త రెండు వందల ఎనభై ఆరు ఎనభై ఐదు అనుకుంటా బహుశా ఇంకో పేజీలో చాలా బలిష్టంగా చాలా అద్భుతంగా కట్టారు అంటూ కూడా అక్కడ కితాబిచ్చింది. సో ఇక్కడ మీరందరికీ కూడా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సంబంధించి ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సంబంధించి ఉద్యమ నేత పది సంవత్సరాల ముఖ్యమంత్రికి సంబంధించి నోటీసులు ఎలా ఇచ్చారు అనేది కూడా మీరు చర్చించుకోవాలి. ఏమని చెప్పింది కాంగ్రెస్ పార్టీ అంటే లక్ష కోట్ల స్కామ్ జరిగింది అని చెప్పింది. ఇది విషయాన్ని మనందరం కూడా ఆలోచించాలి. లక్ష కోట్ల స్కామ్ ఎక్కడి నుండి జరిగింది? కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నాయకుల ఇళ్ల నుంచి జరిగిందా, లేకపోతే ఎక్కడి నుండి జరిగింది అనేది ఇప్పటి వరకు ఒక వాస్తవమైన విషయం ఎవరూ చెప్పలే. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి అయిన ఖర్చు మొత్తం తొంభై ఐదు వేల కోట్లు మాత్రమే. ఈ మరి తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినప్పుడు లక్ష కోట్ల స్కామ్ ఎట్లా జరిగిందనే చిన్న లాజిక్ను ఏ విధంగా మర్చిపోయారు మన తెలంగాణ ప్రాంత ప్రజలు? అంటే ఇక్కడ తొంభై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే దాంట్లో భాగంగా లక్ష కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని కాంగ్రెస్ ఆరోపిస్తే గుడ్డిగా గొర్రె లెక్క మేమందరం నమ్మినామని మనం ఒప్పుకుందామా? దాంతోపాటు ఒక ఉద్యమ నేతకు సంబంధించిన నోటీసులు అందించినప్పుడు ఇప్పటి వరకు తెలంగాణలో అగ్గిరాజేయాల్సింది పోయి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేయాల్సింది పోయి సైలెంట్ గా ఉన్నామంటే కేసీఆర్ని ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఒక రకంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ విషయంలో ఎందుకు మౌనంగా ఉంటున్నారు? కేసీఆర్ విషయంలో మౌనంగా ఉండాల్సిన అవసరం ఏమున్నది? కాళేశ్వరం విషయంలో అవినీతి జరగలేదనేది స్పష్టం కదా. దాంతోపాటు అనేక సందర్భాలలో సుప్రీంకోర్టుకు సంబంధించిన బెంచ్ చాలా స్పష్టంగా చెప్పింది, కేంద్ర జలవనరులకు సంబంధించి స్పష్టంగా చెప్పింది, ఎల్ఎన్టీ సంస్థ చాలా స్పష్టంగా లేఖ రాసింది, ఎన్ఎస్డిఏకి సంబంధించి పూర్తి స్థాయి పూర్తి స్థాయిలో కూడా జియోలాజికల్ కు సంబంధించిన టెస్టులు చేయకుండా మీరు ఏ విధంగా కూడా ప్రాథమిక రిపోర్ట్ కానీ తుది రిపోర్ట్ ఇస్తారంటూ కూడా ఎల్ఎన్టీ అడిగింది. ఇక్కడ నిర్మాణ సంస్థ అడిగింది, దాంతోపాటు వీళ్ళందరూ అడిగిలు. మరి అడిగినప్పుడు కేసీఆర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో లక్ష కోట్లతోనే స్కామ్ జరగలేదురా నాయన, అరే దద్దమ్మలారా గొర్రెలారా మాట్లాడే వాళ్ళందరికీ కూడా చెప్తున్నా వినండి. మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకి అయిన ఖర్చు ఖర్చు మొత్తం తొంభై ఐదు వేల కోట్లు అయితే లక్ష కోట్ల స్కామ్ జరిగింది అని చెప్పగానే చెప్పినోడిని ఎట్లా గొర్రె లెక్క నమ్మిల్లు, నమ్మినోడు ఎట్లా గొర్రె లెక్క ఇంటాండు అనేది ఇక్కడ రెండు వాదనలు చాలా స్పష్టంగా బలంగా వినబడాలి. కేసీఆర్ అనే వ్యక్తికి నోటీసులు వస్తే తెలంగాణలో ఇప్పటి వరకు మౌనం అంగీకార సూచికగా మారిపోయింది. మేము కళ్ళుండి చూడలేకపోతున్నాం, చెవులుండి వినలేకపోతున్నాం, నోరుండి మాట్లాడలేకపోతున్నాం, కేవలం మేము ఉత్సవ విగ్రహాల లెక్క మాత్రమే ఉంటున్నాం అనే విషయాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్పష్టం చేయదలుచుకున్నారా? ఒకటి. రెండో విషయం ఏంటంటే ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి లక్ష కోట్లు అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆరోపణ చేసినప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది కేవలం తొంభై ఐదు వేల కోట్లతోనే ముగిసింది కదా. మరి అలాంటప్పుడు లక్ష కోట్ల స్కామ్ ఎట్లా జరిగింది? ఎల్ఎన్టీకి సంబంధించి ఎన్ఎస్డీఏకి సంబంధించిన లేఖలకు సంబంధించిన వాగ్వాదం కొనసాగుతుంది. దాంతోపాటు పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకు సంబంధించిన బెంచెస్ చాలా స్పష్టంగా చెప్పింది. దాంతోపాటు కాగ్ నివేదిక స్పష్టం చేసింది. మరి ఇవన్నీ చెప్పిన తర్వాత పూర్తి స్థాయిలో ఈ రోజు కోర్టు ఏది కేసీఆర్ కు సంబంధించి ఇక్కడ కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చినప్పుడు తెలంగాణ స్తబ్దంగా ఎట్లున్నది? దీనికి సమాధానం ఎక్కడా? ఎస్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు. జెండాలు పట్టుకుని రోడ్లు ఎక్కాల్సిన వాళ్ళు, నిరసనలు వ్యక్తం చేయాల్సిన వాళ్ళు, వాస్తవాలను తెలంగాణ ప్రాంత ప్రజలకు వివరించాల్సిన వాళ్ళు మౌనంగా ఎందుకున్నారు? ఈ ప్రశ్న వాస్తవమైన విషయం. సో ఇక్కడ kavitha చెప్పిన దాంట్లో ఇది వాస్తవమైన విషయం. దీనికి నేను హండ్రెడ్ పర్సెంటేజ్ ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే కేసీఆర్ కు సంబంధించి నోటీసులు ఇస్తే తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండంగా ఎందుకు వాళ్ళు సైలెంట్గా ఎందుకు ఉండిపోయింది?
రైట్? ఇది అవాస్తవం అని బీఆర్ఎస్ పార్టీ ఎందుకు చెప్పలేకపోతుంది? మౌనంగా ఎందుకుంటున్నది? అంటే నీళ్ల మీద పూర్తి స్థాయిలో సరి అయిన అవగాహన లేకపోవడం వల్ల ఎవరు మాట్లాడలేకపోతున్నారా? లేదు లేదు మేము పది సంవత్సరాల పదవులు అనుభవించాం, ఇప్పుడు ఏదైతే ఏమి అనుకుంటున్నారా? లేకపోతే రేవంత్ రెడ్డికి కోవర్ట్లుగా మారిపోయారా? ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ నిర్ణయాలలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఈ అంశం మంచిదే కదా, దీంట్లో తప్పేముంది? సో ఇకనైనా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ జరిగిన ఎపిసోడ్లలో మీరు వాస్తవాన్ని గ్రహించాల్సిందిగా నేను తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్తున్న పరిస్థితి కనబడతాను. సో ఇది kavitha గారికి సంబంధించిన ఎపిసోడ్ అండి. ఇక ఇంకొక విషయం ఏంటంటే నిన్న నేను